Hi friends, welcome to my channel balamani muchatlu. Friends, నేను మా జాహ్నవి గాయత్రి ఛానల్లో ఒక మంచి వీడియో చేసిన, వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, నేను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వ్యాన్లో నేను ఎంత కొన్ని షిప్పులు తయారు చేసిన, ఇవే చూడండి. చిన్నది, కొంచెం పెద్దది, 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 పెద్ద పెద్దది, పెద్దది.
ఇన్ని పడవలు తయారు చేసింది మా జాహ్నవి. 1 2 3 4 5 6 7. బాగున్నాయి పడవలు మంచి.
ఇంకా ఇగో మళ్ళీ దీనికి చిన్నది, మళ్ళీ ఇంకా చిన్న తయారు చేసిన. అది లేదు.
మా ఇంట్లోకి ఎవరో కొత్త పిల్ల వచ్చింది. ఎవరివే? ఎవరి కొత్త పిల్ల? గాయత్రి వాళ్ళ అక్క వచ్చింది. ఎవరి కొత్త ఆమె? మా గాయత్రి ఏమో చూస్తుంది, ఎవరిమే నా బట్టలు వేసుకుంది ఏంది? అదో నా బట్టలు లూజ్ అయిపోతుంది అనుకుంటుంది మా గాయత్రి.
కాదు, మమ్మీ కుట్టించిన లూజ్ కుట్టించింది. మమ్మీ కుట్టించిన లూజ్ కుట్టించింది.
జాన ఎవరి? మీ అక్కనా?
కాదు, మా మమ్మీ. మా మమ్మీ.
హే మమ్మీ ఎందుకైతుంది ఈమె? మక్క చక్కగా చూడు, అదో ఫేస్ చూడు, మమ్మీ దగ్గర అనిపిస్తుందా?
అవును, నువ్వు అన్నలాగా కనిపిస్తున్నావు. నువ్వు మీ తమ్ముడు బట్టలు వేసుకో.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మంచి రీల్ తీస్తున్నాం. ఏం లేదు, నువ్వు నాకు నచ్చావు, నువ్వు నాకు నచ్చావు. సో నువ్వు నాకు నచ్చావులో, సో అది ఇప్పుడు మా ట్రెండింగ్ ఉంది సాంగ్ ఇది.
నువ్వు
దొంగ సవరం పెట్టుకుంటుంది, జుట్టు చిన్నగా ఉందని ఇప్పుడు ఇట్లా ఊపాలే.
చల్లని
సో నువ్వు నాకు నచ్చావు సాంగ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అని నడుస్తుంది. సో చాలా మంది డ్రెస్సులు కుట్టించుకొని రంగవల్లి కుట్టించుకొని అయితే సో వీడియోని ట్రెండ్ చేస్తారు సాంగ్ను. సో మేము గిట సో ఇన్స్టాగ్రామ్ సో 25,000 క్రాస్ అయిపోయింది కాబట్టి సో ఇప్పటి నుంచి మా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మంచి మంచి వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో గిట కంటెంట్ క్రియేట్ చేద్దామని చెప్పేసి మంచిగా మంచిగా వీడియోలు తీయాలి, రీల్స్ తీయాలని చెప్పేసి అనుకున్నాము. సో అందుకని చెప్పేసి మా బాలమణి ఇన్స్టాగ్రామ్ మీద ఫోకస్ పెట్టింది. 1,00,000 సబ్స్క్రైబర్లు,
నన్నే బదలాయి ఏడవైనా నన్నే బదలాయి.
1,00,000 సబ్స్క్రైబర్లు 2 months 1 month మా టార్గెట్. మంచి మంచి వీడియోలు క్రియేట్ చేస్తాం, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ Ridermallesh 2552. So వెళ్ళి చూడండి. సో ఈ రీల్ మొత్తం అందులో ఉంటుంది. ఇక మా బాలమణి పాట కోసం కాస్ట్యూమ్స్ వేసుకుంటుంది. కమ్మలు పెద్ద పెద్ద వేసుకుంది అన్న,
అవి కూడా పెద్ద.
పెద్ద కమ్మలు. నెక్లెస్ ఇదేనా? ఇదే నెక్లెస్.
మంచి ఎక్స్ట్రా ఫోటో క్లోజ్. బస్ లేదు. చేద్దాం, రీల్ చేద్దాం. గాయత్రి పాట పెట్టు మమ్మీ.
సిగ్గైతుంది.
ఏం కదా?
నువ్వు వేసుకోమంటే వేసుకున్నా, రీల్ అంటే సిగ్గైతుంది.
రీల్ సిగ్గు అవుతుంది. గాయత్రి మమ్మీ ఆ పాట పెట్టు, స్టాండ్ తీసుకురాబు.
మా జాను చూస్తే సిగ్గైతుంది. మా జాను.
పెట్టినావా? ఇదేనా పాట? ఏం పాట? ఏం పాట బాలమని అది? గున్నమా
ఉన్న మాట చెప్పలేను, ఊరుకుంటే ఒప్పుకోరు.
ఉన్న మాట చెప్పలేవు, ఊరుకుంటే ఒప్పలేవు సత్యభామ.
ఇంకెలాగ సత్యభామ
గంట లేదేంది మళ్ళా?
తప్పుకుంటే గంట లేదు, లేవు.
గంట లేదు. మా బాలమనికి భలే ఆనందం అవుతున్నట్టు మంచి డ్రెస్ వేసుకొని కూర్చుంది, రంగవల్లి వేసుకొని.
అమ్మ నువ్వు వేసుకోమని చెప్పి మళ్ళీ
ఫోటోలు మంచి దింపిన బాలమని, సూపర్ ఫోటో దింపిన.
అంటే నన్ను ఆయన పట్టుకో, పట్టుకోవే.
చే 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 ప్రాక్టీస్.
మా బాగా డ్యాన్స్ నేర్పించిన కొరియోగ్రాఫర్ నేనే.
నువ్వా? నేను ఫోటోగ్రాఫర్ని అయితే, నా కొరియోగ్రాఫర్, నా ఫోటోగ్రాఫర్.
ఓకే, మా బాలమని ఇప్పుడు రీల్స్ చేయడానికి రెడీ అయిపోయింది. ఓకేనా? నీ ఫోనే
గాయత్రి ఫోనే పెట్టా. మరి ఎట్లా నడిచినా గాయత్రికి ఇంత కిందకుంది కాదా?
ఏమైంది?
నువ్వు నన్ను టార్చర్ పెడుతున్నావు, నువ్వు నన్ను టార్చర్ పెడుతున్నావు. నేను పోతా మా అమ్మోళ్ళ ఇంటికి, నేను పోతా మా అమ్మోళ్ళ ఇంటికి.
నడు స్టెప్ వేద్దాం.
నన్ను రీల్స్ రీల్స్ అని నన్ను టార్చర్ పెడుతుండు ఫ్రెండ్స్, మీరే నన్ను కాపాడండి friends.
So okay friends, so ఫైనల్గా రీల్ అయితే చేసేసినాం. సో రీల్ అయితే అప్లోడ్ చేసినాం Rider mallesh 2552 రా. ఓకేనా? ఒకసారి వెళ్ళి చూడండి. సో మా ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో కాకపోతే ఫాలో కండి. So thank you so much అందరికీ. సో 26,000 ఫాలోవర్స్ అయితే క్రాస్ అయిపోయారు. సో ఓకేనా? సో చాలా హ్యాపీగా ఉంది. సో ఇంతకుముందు రోజు 200 150 ఫాలోవర్స్ వచ్చేవారు. సో ఇప్పుడు రోజుకు మినిమం ఒక 500 ఫాలోవర్స్ అయితే క్రాస్ అవుతారు. Thank you so much అందరికీ. ఓకేనా? అంటే మా బాలమణి ఐడి ఉంటుంది, balamani 378, ఆమె ఇట్లా ఫాలో కండి. ఓకేనా?
నువ్వు ఆన్ చేసి కొట్టినా అర్థమవుతుందా? అది బంద్ చేసి కొట్టినా ఆన్ చేసి కొట్టినా వస్తుందమ్మా.
ఓవర్ యాక్టింగ్ అది అర్థమైందా?
చూడకుండా కనుమరా ఫస్ట్ నువ్వు పని నుండి చెప్పు.
ఏం చేయాలి?
ఆయన చెప్పండి ఏమయ్యో.
నువ్వు ఎందుకంటే షార్ట్ కొడుతున్నావు అక్కకు?
ఆమె రిషిక నోట్ల ఉప్పు నీళ్ళు వస్తుంది వాళ్ళ ఆ డబ్బుల కింద. నీకెందుకు? మళ్ళీ నా ముడ్డికి షాక్ కొట్టింది. నేను కూడా పెడతా మళ్ళీ మీకు.
ఏం మాట్లాడు?
పైన వాష్ మిషన్ ఉంది, రేపు డ్రెస్ మీది పోయి తెచ్చుకోపోరి, పోయి ఆరేసి రాపోరి. నడు.
మా అయ్య ఆరేసుకుంటా స్కూల్. నేను మార్కెట్ వాళ్ళ, నాకు మస్తు పని ఉంది.
అక్క కూరగాయలు పోయి వస్తే నువ్వు
నాకు కూడా హోంవర్క్ ఉంది, మస్తు పని ఉంది. మనం కూడా.
జానవి అక్క కూరగాయలు పోతే నువ్వే వాషింగ్ మిషన్ బట్టలు చూసి రాపో.
ఆహా, 33 ఉంది.
33 ఉందా?
అక్క
గాయత్రి నువ్వే కూరగాయలు తీసుకురా. ఇగో మిరపకాయలు, టమాటా, కొత్తిమీర,
నువ్వు తీసుకొస్తావా రేపు పొద్దుగాల?
Sweet corn.
Just మిరపకాయలు అంటున్నా.
మిరపకాయలు ఉన్నాయి ఫుల్.
ఉన్నాయా?
Sweet corn.
టమాటాలు ఉన్నాయా?
Sweet corn.
రేపు నువ్వు తీసుకురా.
పని చేయనీకి చేత కానీ స్వీట్ కార్న్ అంట, sweet corn.
Sweet corn, sweet corn, sweet corn,
మళ్ళీ
sweet corn కావాలా?
అమాయకంగా చూడగలా వేడుకలా చిలిపి కల్లా అయమయంగా.